జన్మతో కర్మతో పాపిని తెలుసుకుంది ఎక్కడంటే క్రైస్తవ్యంలో కాదు, హైందవ్యంలో. హైందవ్యం వెతికింది పాపక్షమాపణను. హైందవ గ్రంథాలు చెప్తున్నాయి పాపక్షమాపణ పొందాలి అని. ఇప్పుడున్నవారు నీ పాపం పోవాలంటే భూదానం ఇవ్వు, గోదానం ఇవ్వు, అన్నదానం ఇవ్వు అని రకరకాలుగా చెప్తున్నారు. హైందవ శాస్త్రం ఏం చెప్తుందంటే నపుణ్యం దాన ధర్మస్య అని చెప్తుంది. అంటే నీకు పుణ్యము నువ్వు చేసే కార్యాల వల్ల, దాన ధర్మాల వల్ల కలగదు అని అర్థం. అంటే ఒక మనిషికి భగవంతుడితో పని ఏంటంటే మనిషిని జన్మ కర్మ పాపాల నుండి విడిపించి మనిషికి మోక్షాన్ని ప్రసాదించడానికి మనిషికి దేవుడు కావాలనే స్పష్టమైన స్పృహ హైందవ ధర్మంలో తెలుసుకున్నా. ఈరోజు చాలామంది హైందవ ధర్మంలో ఉన్న పెద్దలు ఏం చేస్తున్నారంటే క్రైస్తవ్యములో పాప క్షమాపణకి మార్గం ఉందని అనేకులు తెలుసుకుని బోధిస్తున్నప్పుడు మా మత పాపం లేదని చెప్తుంది, మా మతంలో అందరూ పుణ్యాత్ములు అని చెప్తుంది, హిందూ ధర్మం ప్రకారం పాపమే లేదని చెప్తుంది అని చెప్పేసి చాలామంది కావాలని చెప్పేసి ప్రజల్ని మోసం చేస్తున్నారండి. అయితే నేను జన్మతో కర్మతో పాపినని తెలుసుకుంది ఎక్కడంటే క్రైస్తవ్యంలో కాదు, హైందవ్యంలో. ఎవరు నన్ను ఈ పాపం నుంచి విడిపించగలరని చెప్పేసి నేను వెతకడం ప్రారంభించానండి. ఖచ్చితంగా ప్రతి పూజలో చిన్న పూజ చేసినా సరే మీరు కావాలంటే గమనించండి, ఎవరైనా సరే హైందవ సహోదరులు ఈ వీడియో చూస్తుంటే పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహిమం కృపయా దేవా శరణాగత వత్సల అనిదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని చెప్పేసి ఖచ్చితంగా చిన్న పూజలో కూడా చదువుతారండి. దీని అర్థం ఏంటంటే పాపిని, పాపకర్మలు చేయుచున్నాను, పాపాత్మ కలిగిన వాడను, నా పాపం నుంచి నేను విడుదల పొందడానికి ఎన్ని చేసినా ఏమి నా పాపం నుంచి నేను పరిహరించలేవని చెప్పేసి దీని యొక్క అర్థం అండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఈరోజు పాపము క్షమాపణ ఎక్కడుంది, పుణ్యం ఎక్కడ కలిగిద్దని ఒక అన్వేషణతో హైందవ మతం ఉందండి. కానీ దాన్ని రాంగ్ ట్రాక్లోకి ఈరోజు చాలామంది తీసుకెళ్తున్నారు. హైందవ్యం వెతికింది పాప క్షమాపణను, హైందవ గ్రంథాలు చెప్తున్నాయి పాప క్షమాపణ పొందాలి అని. ఋషులు కూడా ఏం ప్రార్థన చేశారంటే అసతోమా సద్గమయ సమతోమా జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ ఓం శాంతి శాంతి అని అడిగారు. దీని అర్థం నేను చెప్పవసరం లేదు, అందరికీ తెలుసు. అసత్యం అనే చీకటిలో ఉన్న నన్ను సత్యమనే వెలుగులో నడిపించమని దేవుణ్ణి వేడుకున్నారండి ఆనాటి ఋషులు. ఎందుకు వేడుకున్నారంటే మనిషి అసత్యంలో ఉన్నాడని, మనిషి పాపంలో బ్రతుకుతున్నాడని, మనిషిలో పాపం ఉన్నదని వారు తెలుసుకున్నారు. కాబట్టి పాపం పోయే మార్గం కొరకు వెతికారు, అనేక అనేకమైన పనులు చేశారు. ఇప్పుడున్నవారు నీ పాపం పోవాలంటే భూదానం ఇవ్వు, గోదానం ఇవ్వు, అన్నదానం ఇవ్వు అని రకరకాలుగా చెప్తున్నారు. కానీ స్పష్టంగా హైందవ శాస్త్రం ఏం చెప్తుందంటే నపుణ్యం దాన ధర్మస్య అని చెప్తుంది. అంటే నీకు పుణ్యము నువ్వు చేసే కార్యాల వల్ల, దాన ధర్మాల వల్ల కలగదు అని అర్థం. ఇప్పుడు నేను నా పాపం ఎలా పోయిద్ది అని వెతకడం ప్రారంభించినప్పుడు మా ఇంట్లో సాధారణంగా అప్పట్లో మా అమ్మగారు విపరీతమైన పూజలు చేసేవాళ్ళు కాబట్టి కాలజ్ఞానం, తర్వాత భగవద్గీత, తర్వాత కొన్ని పురాణాలు, శివ మహాపురాణం, ఇలా కొన్ని పురాణాలు, బలిశాస్త్రము, పంచాంగము, ఇవి మా ఇంట్లో ఉండేవండి. ఇంకా కొన్ని పుస్తకాలు ఉన్నాయి. ఇలా ఈ పుస్తకాలు మా అమ్మగారు చదువుతూ ఉండేవాళ్ళు ఖాళీ సమయంలో. మా అమ్మగారు ఇంచుమించు కాలజ్ఞానం అయితే ఒక యాభై అరవై సార్లు చదివేసి ఉంటారండి. అంత బాగా చదివేది మా అమ్మగారు, కాలజ్ఞానం ఎప్పుడు చదువుతూ ఉండేది. ఇలా ఉన్న క్రమంలో అసలు ఏం చెప్తున్నాయి మా శాస్త్రాలు, ఒక పాప క్షమాపణ పొందడానికి పాపానికి మార్గం ఏంటి, ఏ వ్యక్తి ఏ దేవుడు నా పాపం నుంచి నన్ను విడిపిస్తారు అని చెప్పేసి నేను వెతకడం ప్రారంభించానండి. ఎప్పుడైతే వెతకడం ప్రారంభించానో, పురాణాలు చదవడం ప్రారంభించానో, నాకు మతిపోయే అనేకమైన విషయాలు దాంట్లో కనపడి.